మహేశ్వరం నియోజకవర్గం meerpet మున్సిపల్ కార్పోరేషన్లో నూతనంగా నియామకమైన కమిషనర్కి శుభాకాంక్షలు తెలియజేస్తూ కార్పొరేషన్లో అసంపూర్ణంగా ఉన్న పనులు పూర్తి చేయాలని వినతి పత్రం అందజేసిన సామిడి గోపాల్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ meerpet మున్సిపల్ కార్పోరేషన్లో ఎన్నికలకు ముందు శిలాఫలకాలు వేసి అభివృద్ధి పనులు చేస్తామని చెప్పి అదే విధంగా కొన్ని పనులు మొదలుపెట్టి మధ్యలో వదిలేశారని ఆయన మండిపడ్డారు. ఇప్పటి వరకు ఎలాంటి అభివృద్ధి కాని కొన్ని ఏరియాలలో శిలాఫలకాలు వేసినా పనులు ఎందుకు మొదలు కావడం లేదని, అదే విధంగా మొదలుపెట్టిన పనులన్నీ మధ్యలో ఎందుకు నిలిపివేశారని, వీటిపైన సమగ్ర విచారణ జరిపి స్థానికంగా ఉన్న సమస్యలన్నిటినీ త్వరగా తీర్చాలని కమిషనర్కి గోపాల్ రెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో దారావత్ స్వామినాయక్, నక్క బాలకృష్ణ గౌడ్, వరికుప్పల శివ, సురేందర్ రెడ్డి, లక్ష్మాచారి, బాలకృష్ణ, అనిల్ కుమార్, రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు meerpet మున్సిపల్ కార్పోరేషన్ పరిధిలో నూతనంగా వచ్చినటువంటి కమిషనర్ గారిని కలిసి అభినందనలు తెలియజేస్తూ వారికి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. రిప్రజెంటేషన్లో ఏంటంటే, స్థానికంగా ఉన్నటువంటి సమస్యల దృష్ట్యా గత ఎన్నికల్లో స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే అనేక శిలాఫలకాలు వేసి అనేక అభివృద్ధి పనులు చేస్తున్నామని చెప్పి కొన్నిటిని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది, కొన్ని పనులని మధ్యంతరంలో వదిలిపెట్టడం జరిగింది, కొన్నిటిని శిలాఫలకాలు వేసి కూడా ఆ పనులన్నీ ఇప్పటిదాకా కూడా చేయలేనటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా నూతనంగా వచ్చినటువంటి కమిషనర్ గారికి తెలియదు కాబట్టి మేము ఒకటే వారికి రిప్రజెంటేషన్ చేశాం Congress party తరఫున. ఎలక్షన్లో స్టంట్ భాగంగా వీరు శిలాఫలకాలు వేశారా, వేస్తే మరి అవి పనులు పూర్తిగా ఎందుకు కావట్లేదు? కొన్ని పనులు మొదలుపెట్టి మెటల్ వర్క్స్ వేసినప్పటికీ కూడా ఆ పనులని పూర్తిగా అక్కడికక్కడే వదిలేయడం జరిగింది. ఇది ఎలక్షన్లో స్టంట్ భాగంగానే జరిగిందని మేము అనుకుంటున్నాం, లేదా ఇంకేమన్నా అక్కడ కారణాలు ఉన్నాయా మాకు తెలియదు. కమిషనర్ గారికి దృష్టికి తీసుకొచ్చినాం. అభివృద్ధి పనుల్లో ఎక్కడ జోప్యం జరిగినా కూడా గత ప్రభుత్వం చోద్యం చూసిందేమో తెలియదు, కానీ Congress party ఇప్పుడు వచ్చింది కాబట్టి ఎక్కడ కూడా అభివృద్ధి కుంటిపడడానికి మేము ఇష్టపడం. స్థానికంగా ఉన్న సమస్యలు ఏవైనప్పటికీ కూడా మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా మేము మా స్థానిక నాయకుడు ఇక్కడ మహేశ్వరం కాన్స్టిట్యున్సీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేఎల్ఆర్ గారు ఉన్నారు, వాటి దృష్టికి తీసుకెళ్తాం, పనులు ఎక్కడికక్కడికి పూర్తి చేస్తామని చెప్పి Congress party ద్వారా మేము హామీ ఇస్తా ఉన్నాం.